ప్రియమైన క్రైస్తవ సహోదరి సహోదరులారా, రేడియో వెరిటాస్ ప్రేక్షకులారా, ఈనాడు జనవరి 24వ తారీఖు బుధవారం మార్కు శుభవార్త 4వ అధ్యాయము 1 నుండి 20 వచనం వరకు ధ్యానం చేసుకుందాం. ఈనాడు ప్రధానంగా మనం విత్తువాని ఉపమానం గురించి ధ్యానించుదాం. క్రీస్తు భగవానుడు ఎక్కడికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా ఆయన అనుసరించుట. కొంతమందిని అవిశ్వాసంతో జీవించారు. విశ్వసించిన వాళ్ళు మాత్రం సర్వస్వాన్ని వదిలేసి, కుటుంబాలను, వారి ప్రాంతాలను, పనులను అన్నిటిని వదిలేసి యేసు భగవాన్లో రక్షణ, స్వస్థత, దీవెన, అన్ని రకాలైనటువంటి సంతోషాలు ఆయనలో ఉన్నాయని ప్రజలు ఎక్కడి వెళ్ళినా ఆయన అనుసరిస్తూ ఉన్నారు. ఈనాడు సరస్సు తీరంలో ఉన్న ప్రజలకు బోధించడానికి ఆయన ఏ స్థలం లేక ఆ సరస్సులో ఉన్న పడవనెక్కి క్రీస్తు భగవానుడు బోధించడం ఈనాడు చూస్తూ ఉన్నాం. కొండపై ప్రసంగించాడు దేవుడు, వీధుల్లో ప్రసంగించాడు దేవుడు, మరియు సినగోగులో ప్రసంగించాడు దేవుడు. ఈనాడు పడవలో కూర్చొని సరస్సు తీరములో కూర్చున్నటువంటి ప్రజలందరూ కూడా దైవ వాక్కును బోధిస్తున్నాడు ప్రేమమయుడు క్రీస్తు భగవానుడు. ఈనాటి ప్రధాన అంశం విత్తువాని ఉపమానం మనకందరికీ తెలుసు. విత్తువాడు విత్తనాలు వెదజల్లినప్పుడు కొన్ని విత్తనాలు నేలపై పడి వాటిని ఆకాశ పక్షులు ఎత్తుకొని పోవటం. రెండు, రాతి నేలపై పడి అక్కడ సారవంతమైన భూమి లేకపోవటం వల్ల ఎండకి ఎండి ఆ విత్తనాలు చనిపోవటం. కొన్ని ముళ్ళ పొదలు పడటం, ఎదగాలని మంచి ఉత్సాహంతో ఎదిగినప్పటికీ కూడా పైనటువంటి కొన్ని శక్తులు, ముళ్ళులు, ఆ కంప వాటిని ఎదగకుండా వాటిని చంపివేయటం. నాలుగవది, సారవంతమైన నేలపై పడి ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలించటం ఈనాడు సువిశేషంలోని ప్రధాన అంశం. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మనం ఏ కేటగిరీకి చెందినాం అని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. చాలా వరకు మనమందరం కూడా ముళ్ళ పొదల్లో పడినట్టు విత్తనాలు పోలి ఉంటాం. క్రైస్తవులు మనందరం కూడా నూతన సంవత్సరంలో అనుకుంటాం, ఈ సంవత్సరం నేను వాగ్దానం చేసుకోవాలి, కనీసం ఒక గంట సేపైన వ్యక్తిగత ప్రార్థనలు గడపాలి, ప్రతి ఆదివారం పండగ దినాల్లో మేము దివ్యబలి పూజకి వెళ్ళాలి, మంచి మనసు కలిగిన వ్యక్తిగా, మారు మనసు కలిగిన వ్యక్తిగా జీవించాలని మనం అందరం ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మనలో ఉన్నటువంటి ఆ పవిత్రాత్మ, ఆ దుష్టాత్మ, ఈ లోక సంబంధమైన ఆశలన్నీ కూడా మనల్ని అణిచివేస్తూ ఎదగనీయకుండా అక్కడనే మ్రగ్గుతూ మనము దుఃఖపూరితమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటాం. ఇది మన క్రైస్తవ విశ్వాసానికి ముఖ్యంగా మనందరికీ చెందినటువంటి ఈ యొక్క విత్తనం. చాలా వరకు కూడా కొంతమంది నేల మీద పడిన వాళ్ళు అసలు క్రీస్తు నామాన్ని కూడా తెలియకుండా వాళ్ళు వేరే జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. కొంతమంది ఎండకు వెండుతూ ఉంటారు. ప్రయత్నం చేసినప్పుడు కూడా వాళ్ళు ఎప్పుడు కూడా దైవవాక్కును వినరు, గుడికి రారు, దివ్య సప్రసాదాన్ని స్వీకరించరు, దివ్య ఆరాధన పాల్గొనరు. వాళ్ళు ఎప్పుడు కూడా ఈ లోక సంబంధమైన విషయాల్లో పడి ఎండి మాడి మసే వెళ్ళిపోతూ ఉంటారు.
ఇక కొంతమందిని మాత్రం కొంతమంది క్రైస్తవ విశ్వాసులు, నాకు తెలిసిన కొన్ని కుటుంబాలు ఎప్పుడు కూడా ఫలిస్తూనే ఉన్నారు. ప్రతిరోజు కూడా మోకరించడం, ప్రార్థించుకోవటం, జపదండలు జపించుకోవటం, వాళ్ళ బిడ్డలకు దైవనామ స్మరణ చేయటం, వారు గుడికి వెళ్ళటం, దాన ధర్మాలు చేయటం, నలుగురితో మంచిగా ఉండటం, గురువులకు శ్రీసభకు సహాయం చేయటం, ఒక ఆదర్శమైన కుటుంబాలు జీవించిన వ్యక్తులు ఎప్పుడు కూడా నేను చూశాను. వారి కుటుంబంలో దీవెనలు, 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 ఫలించడం, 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 ముప్పదంతలుగా, అరవదంతలు, నూరంతలుగా ఫలించడం, దేవునికి ప్రియమైనటువంటి ఆదర్శపూరితమైన వ్యక్తులుగా, కుటుంబాలుగా జీవించిన చాలా కుటుంబాలు మన సంఘంలో ఉన్నాయి. కనుక మనం ఆత్మ పరిశీలన చేసుకుందాం. ఈ మూడవ తరం నుండి నాలుగవ తరం, ప్రభువా నన్ను కూడా మంచి సారవంతమైనటువంటి ప్రాంతములో, వ్యక్తుల మధ్య, విశ్వాసుల మధ్య, గురువుల మధ్య, దేవాల మధ్య నన్ను పెంచండి. సాతాను శక్తులు నన్ను అణిసివేయకుండా నేను నిత్యం మీ ప్రేమలో, సేవలో జీవించే భాగ్యాన్ని నాకు దయచేయి ప్రభువా అని దేవుని ప్రార్థన చేసుకుందాం. మనం ఫలించాలి. దేవునికి ఆదర్శమైన ప్రేమైనటువంటి బిడ్డలుగా, విశ్వాసులుగా జీవించడం కోసం ప్రయత్నం చేద్దాం. దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్.